Telugu calendar dot O R G YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు.
మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు. ఈరోజు తిథి పంచమి, రోజు మొత్తం. నక్షత్రం పూర్వాషాఢ, సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. యోగం సాధ్య, ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. కరణం కౌలవ, సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తైతుల రాత్రి మొత్తం. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. గుళిక కాలం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషం నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు. వర్జం మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల ఏడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు.